అందరు కళ్ళు మూసుకోండి. కుడి చేయిని ఇందాక చెప్పాను కదా ముద్ర, ఆ ముద్రలోకి తీసుకురండి. అంతే. ఆ ముక్కు మీద పెట్టుకోండి. ఎడం వైపుని శ్వాస వదలండి కళ్ళు మూసుకొని. శ్వాస నెమ్మదిగా, కనుబొమ్మలు ఏమి ఇబ్బంది పెట్టదు, రిలాక్స్ చేసుకోండి. కనుబొమ్మలు, నుదురు అంతా రిలాక్స్ చేసుకోండి. ఇప్పుడు ఎడం వైపు నుంచి వదిలేస్తారు కదా, ఎడం వైపు నుంచి మళ్ళీ శ్వాస తీసుకోండి. ఎడం వైపు నుంచి శ్వాస తీసుకోండి. తీసుకొని కుడివైపు నుంచి వదలండి. కుడివైపు నుంచి వదిలారు, మళ్ళీ కుడివైపు నుంచే తీసుకొని కుడివైపు క్లోజ్ చేసి ఎడం వైపు నుంచి స్లోగా వదిలిపెట్టండి. మీ శ్వాస మీకే వినబడనంత నిశ్శబ్దంగా శ్వాసే తీసుకోవాలి, శబ్దం లేకుండా. తర్వాత ఎడం వైపు నుంచి తీసుకొని కుడివైపు నుంచి వదలండి. మళ్ళీ కుడివైపు నుంచి తీసుకొని ఎడం వైపు నుంచి వదలండి. ఎడం వైపు నుంచి శ్వాస తీసుకొని కుడివైపు నుంచి వదలండి. అలా మార్చి మార్చి చేయండి. కళ్ళు మూసుకోవాలి చక్కగా. కొంతమంది కళ్ళు మూసుకుంటున్నారు, కొందరు కళ్ళు మూసుకుంటున్నారు. నడుము నిటారుగా ఉండాలి. నడుము నిటారుగా చక్కగా చేయాలి. గుడ్, చక్కగా చేస్తున్నారర్రా. Continue continue. శ్వాస శబ్దం రాకూడదు. పెద్ద దీర్ఘమైన శ్వాసలు తీసుకోవాలి. గుండె నిండా తీసుకొని, అలా గుండె నిండా తీసుకుంటే పొట్ట కూడా నిండిపోతుంది, ఊపిరితిత్తులు నిండుగా అయిపోతుంది. అప్పుడు ఊపిరితిత్తుల్లోని మలినాలన్నీ బయటికి వచ్చేస్తాయి. Continue continue. చక్కగా చేస్తున్నారు, చేయండి, కంటిన్యూ చేయండి. Okay, relax. కళ్ళు మూసుకొని రిలాక్స్ అవ్వండి. చేతిని తొడల మీద పెట్టుకోండి, అరచేతులు ఆకాశం వైపు పెట్టుకొని చక్కగా రిలాక్స్ అవ్వండి. మీకు ఆలోచనలు వస్తున్నాయా, మనసు ఎలా ఉందో గమనించండి. ఓకే, ఒక పెద్ద శ్వాస తీసి విడిచిపెట్టేసండి. మరో పెద్ద శ్వాస తీసి మెల్లగా విడిచిపెట్టేసండి. ఇప్పుడు కళ్ళకి దగ్గరగా చేతులు పెట్టుకోండి. వేళ్ళ సందుల్లోంచి మెల్లగా కళ్ళు తెరుద్దాం, కళ్ళు తెరుద్దాం. Okay, good morning. ఎలా ఉంది? ప్రశాంతంగా ఉంది కదా?